నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు కోయదొర శ్రీనివాసరాజు గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
ఓం నమ శివాయ.
గురువుగారు, అష్టదిగ్బంధనం గురించి ఎప్పుడూ మనం వింటూనే ఉంటాం. అయితే అసలు అష్టదిగ్బంధనం అంటే ఏంటి? ఇంకొకసారి మనం వింటూ ఉంటాం, అనారోగ్య సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, ఎంతో పై స్థాయిలో ఉన్న వాళ్ళైనా సరే కింద పడిపోవడానికి అష్టదిగ్బంధనం ఒక కారణం అవుతుంది అని అంటారు. ఎంత దీనస్థితిలో ఉన్న వాళ్ళైనా సరే పైకి రావడానికి కూడా అదే కారణం అని అంటారు. అసలు మరి అష్టదిగ్బంధనం అంటే ఏంటి? మరి దాని ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటారు అసలు?
ఓం నమ శివాయ నమః. దేవి మహాశక్తి అంబవారు పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్పత్తి స్థితి ప్రళయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మమే సర్వకవతికామి దర్శాదర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 సుహ. మా మంచి ప్రశ్న అడిగావు, అష్ట దిగ్బంధన గురించి అడిగావు. అసలు అష్ట దిగ్బంధన అంటే ఏమిటి, అది ఎవరు చేస్తారు? మరి పెద్ద పెద్ద కోటేశ్వరులు చేస్తారా, మామూలు మీడియం వాళ్ళకి చేస్తారా? అసలు అసలు దాని గురించి ఏమిటా అనేది మీరు తెలుసుకోవాలని అనుకుంటున్నారు. అష్ట దిగ్బంధన అంటే అమ్మా, చాలామంది బాగుపడుతుంటే వారవలేక దాని గురించి వాళ్ళ కంపెనీలు కానీ, వాళ్ళ బిజినెస్లు కానీ, వాళ్ళ రాజకీయ దాంట్లో కూడా ఎదిగే గురించి కానీ, వాళ్ళు చేసే బిజినెస్లలో పెద్ద డెవలప్మెంట్ అయ్యే దాని గురించి అయినా కానీ, అలాంటి వాళ్ళకి అంటే వీళ్ళకి చేస్తారు వాళ్ళకి చేస్తారు అనేది ఉండదు. దాంట్లో ఎవరికైనా చేస్తారు. అష్టదిగ్బంధన అనేది ఆ విధంగా చేస్తే ఆ అష్టదిగ్బంధన తగిలిన కాడి నుంచి పెద్ద పెద్ద కోటేశ్వర్లు, విఐపి క్యాండిడేట్లు కూడా వాళ్ళకి ఆ బిజినెస్ లాస్ అయిపోయి అదో గతి పాలైపోయి, ఇప్పుడు పెద్ద పెద్ద హీరోలు కూడా వాళ్ళకి ఆ అష్టదిగ్బంధన వలన వాళ్ళకి చిన్న చిన్న సీన్ కూడా తీయటానికి కూడా ఇబ్బంది అయిపోతుంది వాళ్ళకి. ఎందువల్ల అంటే ఆ ఎఫెక్ట్ వాళ్ళ మీద చేసిన దాని వలన అలా అయిపోతుంటారు. ఈ సినీ ఫీల్డ్ కానీ, యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, ఈ సీరియల్లో ఉండవలసిన వాళ్ళకి కానీ, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కానీ, ఎవరికైనా సరే అది నిప్పు అంటే ఎవరు పట్టుకున్నా కాలుతుందమ్మా. ఆ మాదిరిగా అది అష్టదిగ్బంధన అంటే దాని గురించి పెద్ద పెద్ద మునీశ్వరులు, అఘోరా గురువులు వాళ్ళు పూజలు చేస్తుంటారు. చేసి దానికి కట్టడి కట్టేస్తుంటారు. కట్టడి కట్టడి కట్టేసి వాళ్ళు ఎదుగుదల లేకోకుండా బుస్సున ఊదేసి ఏర్పాటు చేసేస్తుంటారు. ఆ విధంగా చేసిన చేసిన తర్వాత వాళ్ళకి రోజు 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 రోజుకి బిజినెస్లో కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, హెల్త్లో కానీ, ఆరోగ్యంలో అయినా కానీ ఒక ప్రాబ్లం వచ్చేస్తూనే ఉంటుంది. లేనిపోయిన ప్రాబ్లమ్స్ అంటారు కదా, అది వస్తుంటుంది. దానివల్ల వాళ్ళు ఎన్ని హాస్పిటల్ వెళ్ళినా, ఎన్ని చూపించుకున్నా, ఎంత స్కాన్ చేసినా ఒంట్లో ఏమీ ఉండదు. ఏం ఇప్పుడు ఏదన్నా ఒంట్లో ప్రాబ్లం అయితే అది స్కాన్ చేయంగానే వస్తుంది. కాబట్టి అది గాలి రూపంలో వస్తుంది. గాలి అనేది అది మనకు కనబడుతుందా? కనబడదు కదా. అదేవిధంగా ఆ గాలి రూపంలో వచ్చి మన ముక్కు ద్వారా నుంచి కానీ, నోటి ద్వారా నుంచి కానీ లోనకి వెళ్ళిపోతుంది, కళ్ళు ద్వారా నుంచి కానీ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఆరోగ్య సమస్యను తెస్తుంది. తర్వాత కుటుంబంలో భార్యాభర్తల మధ్యలో కొన్ని కలహాలు, చికాకులు, ఇబ్బందులు, అన్నదమ్ముల మధ్యలో కొన్ని, బంధుమిత్రులలో కొన్ని సమస్యలు, తర్వాత మెయిన్గా ఆర్థిక ఇబ్బందులు కొన్ని ఎదురవుతాయి. ఈ ఆర్థిక ఇబ్బందులు ఎదురైన దాన్ని కానించి వాళ్ళకి ఏ పని చేయాలన్నా కూడా వారికి చేయబుద్ధి కాదు. ఎందువల్ల అంటే వాళ్ళ మైండ్, మనసు, ఆలోచన కరెక్ట్గా ఉండదు. మరి అది ఏమి జరుగుతుందా అనేది వాళ్ళు తెలుసుకోవాలి కదా. మరి అది ఏమి జరుగుతుంది, మాకు ఎందుకు ఇలా అవుతుంది, ఇంతకుముందు నేను మంచిగా కష్టపడి సంపాదించాను, ఇప్పుడు సంపాదించలేకపోతున్నాను, ఏ పనికి పోయినా ఆ పనికి పోబుద్ధి కావట్లేదు, ఇంట్రెస్ట్ రావట్లేదు, పండుకుంటే లేవ బుద్ధి కావట్లేదు, పండుకుంటే మందమైపోతుంది, కళ్ళు మంటలైపోతున్నాయి, ఏ పని హుషారుగా చేయలేకపోతున్నాను అన్న ఆ ఫీలింగ్ అనేది వస్తుంటుంది మనిషికి. అర్థమవుతుందమ్మా? అలాంటి ఫీలింగులు అనేది మనిషికి వస్తుంటాయి. అలాంటి ఫీలింగులు వచ్చినప్పుడు మనం జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడాలంటే అది ఎలా వచ్చిందో మనకు తెలియదు. కాబట్టి ఆ వచ్చిన ప్రాబ్లాన్ని మనం సాల్వ్ చేసుకోవాలి. అది సాల్వ్ చేయాలంటే పెద్ద పెద్ద గురువులు, మాలాంటి పెద్ద పూజారులు గురువుల దగ్గరికి వెళ్తే దానికి ఒక సొల్యూషన్ చెప్తారు. ఎలా వచ్చింది, దానికి మీరు ఎలా తీసేసుకోవాలి, ఏ పూజ చేసి ఏ అష్టదిగ్బంధన చేసి మీకు చేస్తే మీ మీలో ఉండాల్సిన ఆ ప్రాబ్లం అనేది ఎలా వెళ్ళిపోతుంది అనేది మీరు తెలుసుకొని ఆ విధంగా మీరు పాటించినట్టుగైతే తప్పకుండా ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా దానికి ఆ అష్టదిగ్బంధన పూజాబలం చేసేది ఉంటుంది. ఆ అష్టదిగ్బంధన పూజాబలం చేసి, ఆ అష్టదిగ్బంధన అంటే అది ఎక్కడ పడితే ఎక్కడ, ఎవరు పడితే అప్పుడు చేసేది కాదు. దానికంటూ ఒక టైం అనేది ఉంటుంది. అమావాస, ఆదివారము, పౌర్ణమి కొన్ని గడియలు ఉంటాయి. అలాంటి గడియలలో ఆ అష్టదిగ్బంధన ఎవరికి తగిలిందో వాళ్ళు ఒకసారి మా దగ్గరికి సంప్రదించినట్టుగైతే వాళ్ళ గురించి మళ్ళీ అదే ఆదివారం కానీ, అమావాస్య కానీ, సూర్యగ్రహణం కానీ, చంద్రగ్రహణం కానీ అదే రోజున వాళ్ళ పేరులో అమ్మవారు పూజా బలం పెట్టి వాళ్ళ మీద నుంచి ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ అనేది మొత్తానికి మేము తీసేయగలుగుతాము. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఆ దానికి సొల్యూషన్ చెప్పగలుగుతాము. మా వల్ల అయ్యేంతవరకు మేము చేస్తాము. మా వల్ల కానిది పెద్ద గురువులు ఉంటారు, ఆది గురువులు, అఘోరా గురువులు అంటారు. ఆ గురువులతోనూ కూడా మేము చేయిస్తుంటాం. మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఏది ఉన్నా కూడా తప్పకుండా సంప్రదించండి.
అయితే గురువుగారు, మరి కొన్ని కొన్నిసార్లు మనం వింటూ ఉంటాము ఈ అష్టదిగ్బంధనం వల్ల మరణం వరకు కూడా వెళ్తారు అని అంటారు కదా. అసలు ఇలాంటి మనకి ఏదైనా జరిగినప్పుడు ముందుగానే మనం గ్రహించడానికి, ఓకే నాకు ఇలా చేశారు అని కనిపెట్టడానికి ఏమైనా సూచనలు ముందుగానే తెలుస్తాయంటారా? అసలు
తెలిసిపోతాయమ్మా. ఎలా తెలుస్తాయి అంటే మనకి ఇంట్లో కొంచెం ఆరోగ్యం ఒకరు కాబోతే ఒకరికి ఆరోగ్యం బాగోకుండా ఉండటం, తర్వాత వాళ్ళు హుషారుగా ఉండవలసిన వాళ్ళు కూడా నీరసంగా కావటం, తర్వాత వాళ్ళకి తలనొప్పి రావటం, తర్వాత ఇంట్లో లేనిపోయిన చికాకులు, ఇంట్లో కొన్ని గొడవలు, చిన్న చిన్న సమస్య పోయి పెద్దగా కావటం, కొట్టుకోవటం, తిట్టుకోవటం, లేనిపోయిన వాళ్ళు ఎదుటి వాళ్ళు మన దగ్గరికి రావటం, మనం ఏమి చేయకపోయినా కూడా మనల్ని లేనిపోయిన దాంట్లో ఇరికేయటం, ఇలాంటి కొన్ని సంఘటనలు మనకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంటాయి. అలాగా ఒక్కొక్క టైంలో మనం మంచిగా ఉన్నా కూడా ఎదుటివాడు మనకు వారసుగా మనల్ని తిట్టుకుంటుంటారు. ఏమి రా ఇది, ఏమి కర్మ ఇది, ఒకరిని అన్నయ్య వాళ్ళం కాదు, ఒకరిని చేసే వాళ్ళం కాదు, మా సొమ్ము తిని మేము బతికే వాళ్ళం, ఒకరి గురించి ఇబ్బంది మేము చేసేవాళ్ళం కాదు, మరి మమ్మల్ని ఎందుకు ఇలా జరుగుతుందా అనేది మీరు కూడా అది అండర్స్టాండింగ్ చేసుకోవాలి. అది అండర్స్టాండింగ్ అనేది దానికి కొన్ని కదలికలు వచ్చేస్తుంటాయి. అర్థమవుతుందమ్మా? అలాగా ఆ కదలికలు వచ్చినప్పుడే కొంత జాగ్రత్త పడినట్టుగైతే తప్పకుండా జయప్రదం అనేది అవుతుంది. మీకు ఏ సమస్య ఉన్నా మమ్మల్ని సంప్రదించండి.
చాలా చక్కగా వివరించారు గురుగారు. అయితే అష్టదిగ్బంధనం గురించి వినడమే కానీ అసలు ఎలా ఉంటుంది, ఏం చేస్తారనే చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ఓం నమః శివాయ నమః.
మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, కుటుంబం కావచ్చు, విద్య, ఉద్యోగ, వ్యాపారం, ఇలాంటి ఎన్ని సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం కోయదొర శ్రీనివాసరాజు గారు చూపిస్తారు. మరి కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోగలుగుతారు. ధన్యవాదాలు.